నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
టీటీడీకి సంబంధించి రోజుకొక వివాదం అయితే ఏదో ఒకటి బయటకు వస్తుంది. తాజాగా అక్కడ ఏదైతే టీటీడీ ఉద్యోగులకు ఇచ్చే ఇళ్ల స్థలాల ప్రొసీడింగ్స్ ఉన్నాయో వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఆ బొమ్మను, లోగోను, నవరత్నాల లోగోను ముద్రించినట్టుగా ఒక వార్త వస్తుంది. గతంలో చరిత్రలో ఎప్పుడూ కూడా శ్రీవారి ఫోటో తప్ప వేరొక వ్యక్తి ఫోటోను అనేది మనం ఎప్పుడూ చూడలే ఇన్నేళ్ల చరిత్రలో. బట్ తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కూడా ఇప్పుడు తిరుమల కొండకి ఎక్కాయని చెప్పి ఒక వాదన అయితే నడుస్తుంది. దీన్ని ముఖ్యంగా హిందువులు అయితే బాగా వ్యతిరేకిస్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇది ఒక రకంగా ఏదో రెచ్చగొట్టే ధోరణిగా చేస్తున్నట్టుగా ఉందండి. ఎట్లా అంటే టీటీడీ అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న దేవస్థానం. అది హిందువులకి దేశంలోనే కాదు ప్రపంచంలో హిందువులు ఎక్కడ ఎవరున్నా కూడా ఈ దేవస్థానాన్ని దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. అలాంటిది శ్రీవారి ఫోటో తప్ప లెటర్ ప్యాడ్ మీద ఇంకేమి ఎప్పుడు ఉండవండి. తర్వాత ఆ టీటీడీలో ఇచ్చే కూపన్లు కానివ్వండి, టికెట్లు కానివ్వండి, వారికి సంబంధించిన ప్రింటింగ్ స్టేషనరీ సామాగ్రి దేని మీద కూడా అనేక రకాల సామాగ్రి ఉంటుంది అక్కడ. పరిపాలనా పరంగా చేసే ప్రింటింగ్ స్టేషనరీ వాటిల్లో ఎప్పుడు ఎవరి పేరు శ్రీవారి ఫోటో తప్ప ఏది ఉండదండి. మరి ఫస్ట్ టైము లెటర్ ప్యాడ్ మీద ఒక పక్కనేమో శ్రీవారి బొమ్మ, రెండోదేమో నవరత్నాలు ఎలక్షన్ ప్రచారం కోసం వాడతారు చూసారా ఆ లోగో, దాని లోపల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. ఇది ఫస్ట్ టైం అండి ఇట్లా రాయటం పెట్టడం అనేది. స్టేషనరీలో ప్రతిసాట ఎక్కడ వీలైతే అక్కడంతా చొప్పించేస్తున్నారు ఈ ఫోటోలు. ఎగ్ అండి, అంగన్వాడీ పిల్లలకు సప్లై చేసే ఎగ్స్, అది దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేశారండి. తర్వాత రైతులకి యాజమాన్య పద్ధతులకి వ్యవసాయ శాఖ ఇచ్చే సూచనలు అటు ఉంటాయి చూసారా, అది మామూలుగా కరపత్రాల రూపంలో గవర్నమెంట్ సింబల్ ఉంటుంది తప్ప వ్యవసాయ శాఖ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎవరూ ఉండవండి ఎప్పుడూను. ఇప్పుడు అక్కడ అట్లా చూపిస్తున్నారు. తర్వాత ఈ కుల ధృవీకరణ పత్రాలు ఇస్తారు సార్, బీసీ అని, ఎస్సీ అని, ఎస్టీ అని, మైనార్టీ, ఇట్లా కొన్ని గవర్నమెంట్ రెవెన్యూ పరంగా ఇచ్చే ఈ ధృ ధృవీకరణ పత్రాలు అనేవి వాటికి జీవితకాలం ఉంటాయండి. తర్వాత ఆ పిల్లాడు ఎక్కడెక్కడ కేంద్రంలో ఉద్యోగానికి వెళ్ళినా, ఎక్కడ రాష్ట్రాల్లోకి వెళ్ళినా కూడా అది అతని జీవితకాలం ఒక డిగ్రీ సర్టిఫికేట్తో పాటు పెట్టుకుంటారు. వాటిల్లో ఎప్పుడైనా కనుక ఈ స్టేషనరీలో ఇట్లాంటి పిచ్చి పనులు కనుక చేస్తే కొన్ని గవర్నమెంట్లు నిర్ద్వందంగా రిజెక్ట్ చేసేస్తాయండి. ఇప్పుడు మిలిటరీ కానీ డిఫెన్స్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ సిస్టమ్ వాళ్ళకు ఉంటుంది. ఓన్లీ గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉండాలి కానీ ఎవరో ప్రైవేట్ వ్యక్తుల ఫోటోలు వేసుకుంటే తర్వాత ఆయన ఎవరో ఎవడో తెలుసండి, అది శాశ్వతం కాదు కదా.
శాశ్వతం కాదు కదా.
ఇప్పుడు రేపు మూడు నెలల తర్వాత ఎలక్షన్ తర్వాత ఆయన ఎక్కడుంటాడు? ఇప్పుడు నిన్న ఎలక్షన్కి ముందు కేసీఆర్ గారు చీఫ్ మినిస్టర్, ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆయన ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు ఫోటో వేసినది కనుక పట్టుకుని ఇంకొక యాభై ఏళ్ళ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత కూడా క్యాండిడేట్లు తిరగాల్సి వస్తుంది కదండి ఈ పిల్లలు. ఏ పెన్షన్లకు వాటికో కోసం వెళ్ళినప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉంటారండి సెంట్రల్ గవర్నమెంట్లోను కానీ కొన్ని గవర్నమెంట్లో ఇలాంటివి పెడితే వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. దాంతో మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు ఆపర్చునిటీ పోతుంది వాళ్ళకి, ఆ ఛాన్స్ ఇంటర్వ్యూల దగ్గర లేదా సెలక్షన్స్ దగ్గర. మళ్ళీ ఆల్ the way పరిగెత్తుకు రావాలి ఇక్కడికి. పరిగెత్తుకొచ్చినా మళ్ళీ వీళ్ళ దగ్గరికి వస్తే మేము ఇదే ఇస్తామయ్యా, మాకు వచ్చిన స్టేషనరీ మొత్తం ఇదే ఉంది, చీఫ్ మినిస్టర్ గారి ఫోటో, మేము మమ్మల్ని ఏం చేయమంటాం అంటారు. వీళ్ళకే వీళ్ళకేం బాధ అండి, పోయేది మధ్యలో జనం కదా, ఆ నిరుద్యోగ యువత. ఇట్లాంటివి అసలు ఎందుకు ఇస్తున్నారో కూడా అర్థం కావట్లేదండి. స్టేషనరీ మీద శ్రీవారి కొండ మీద కూడా ఇక ఈ తాపత్రయం పెరిగిందంటే ప్రచారం. రెండోది ఇంకోటి అండి, అసలు యాక్చువల్గా ఇప్పుడు మీరు అన్నట్టు హిందువుల మనోభావాలు ఎట్లా దెబ్బతింటాయంటే, యాక్చువల్గా ఈయన ఒక మతాన్ని ఆయన పాటిస్తున్నాడు, నమ్ము నమ్ముతున్నాడు, తప్పులేదు. ఆయన జెరూసలేం వెళ్తాడు, ఏది న్యూ ఇయర్కైనా లేకపోతే క్రిస్మస్కి వాటికి. అట్లాంటప్పుడు నువ్వు ఒక మతాన్ని నమ్ముతా, ఇంకొక మతస్థుల యొక్క ప్రతిష్టాత్మకమైన సంస్థ లెటర్ ప్యాడ్ మీద వాళ్ళు పెడుతున్నప్పుడైనా ఆయన వారించాలి, వద్దు బాబు అది శ్రీవారితో పెట్టుకోవటం తగదు, అయినా నేను అన్య మతస్థుడిని చెప్పాలని తప్పే ఉంది. నేను వేరే మత విశ్వాసాలు పెట్టుకుని వే ఇంకొక మత విశ్వాసానికి సంబంధించిన పెద్ద సంస్థ, ధార్మిక ధార్మిక సంస్థ అది, అలాంటి ధార్మిక సంస్థ దాంట్లో నా లెటర్ ప్యాడ్ పెట్టొద్దు, నాకు నేను చేసుకునే ప్రచారం నాకు చాలని చెప్పొచ్చు కదండి. ఇప్పుడు కనుక మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ అవుట్ ఆఫ్ వే కాకపోతే చెప్తా. ఇప్పుడు మొన్న కేసీఆర్ గారు మూడోసారి గెలుస్తానని చెప్పి ఆయన ఇరవై రెండు రిజర్వ్స్ కొని విజయవాడలో దాశాడంటే అది కూడా పది రోజుల పాటు చీఫ్ మినిస్టర్ దృష్టికి కూడా రాలేదండి. కొత్తగా చీఫ్ మినిస్టర్ ఆయన ఏం చెబుతున్నాడు, పాత దీన్ని కాన్వాయ్లో వెహికల్స్నే మీరు కొంచెం టిప్ టాప్గా చేసేసుకుని ఏమైనా రిపేర్స్ ఉంటే అయ్యే వాడంటే తప్ప ఇంకొక యాభై కోట్లు పెట్టి ఖర్చు పెట్టొద్దని పాపం ఈయన వచ్చిన కాడి నుంచి చెబుతున్నాడు. ఆఖరికి ఈయన ఎన్నిసార్లు చెబుతుంటే ఒక ఆఫీసర్ మొన్న మెల్లిగా వెళ్ళి చెవిలో చెప్పాడంట, సార్ ఒక ఇరవై రెండు ల్యాండ్ క్రూయిజర్స్ కొని, ల్యాండ్ రోవర్స్ కొని విజయవాడలో సిద్ధంగా ఉన్నాయి సార్, కేసీఆర్ కనుక మూడో మూడోసారి ముఖ్యమంత్రి అవ్వగానే అవి బయలుదేరి వచ్చాయి, కేసీఆర్ గారు ఏమో దురదృష్టవశాత్తు ఓడిపోయారు, అవి అక్కడ ఉండయి అని చెప్పాడంట. ఆ ఈయన స్టన్ అయిపోయాడంట, ఇరవై రెండు ల్యాండ్ రోవర్స్ కొని అక్కడ విజయవాడలో పెట్టడం ఏంటి అసలు, ఇది ఏం విషయం అని. అక్కడ దాయాల్సిన గడ్డేసి దాని మీద దా కప్పి దాయాల్సిన అవసరం ఏముందండి? ఇక్కడ హైదరాబాద్లో ప్రగతి భవన్లోనే పెట్టుకోవచ్చు, లేకపోతే మనకు సెక్రటరియట్ పెద్ద సెక్రటరియట్ ఉంది, మరి అక్కడ ఎందుకు పెట్టారో ఏం తెలియలేదు, చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఒక రాష్ట్రాన్ని
అదే గవర్ గవర్నమెంట్ దొబ్బుతో కొన్నప్పుడు ఖచ్చితంగా తీసుకురావాలి కదా.
అదే అంటున్నా, ఇప్పుడు అదేం ఊరికే ఇవ్వలేదు, ఎవడన్నా దాన్ని ఏమంటారు క్విడ్ ప్రోకోలో వచ్చినాయి కాదు కదా, గవర్నమెంట్ బాజప్తా చెక్ ఇచ్చి ఆ షోరూమ్ ఎవరైతే ఆ షోరూమ్కి డబ్బులు ఇచ్చి కొన్నయే, వాటిని అక్కడ దాయాల్సిన అవసరం ఉంది. కొన్న మరుసటి నిమిషమే తెచ్చి హైదరాబాద్లో సెక్రటరియట్లో పెట్టాలి కదా ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ ప్రజలది అది.
అంటే ఎన్నికల సమయంలో తెస్తే ఒకవేళ ఈ దోబరా ఖర్చులు చేస్తున్నారేమన్నా విమర్శలు వస్తాయని దాచాడేమో.
ఏం మరి అదే అసలు అది ఎట్టా నాకే విచిత్రంగా అనిపిస్తుందండి ఇది, ఇంతటి ఎప్పుడు వినలా మనం అసలు. యాక్చువల్గా అది ప్రైమ్ మినిస్టర్స్ కాన్వాయ్లో కూడా అంత కాస్ట్లీ కార్స్ వాడరు. ప్రైమ్ మినిస్టర్ గారు కూడా వాడుతున్న వ్యక్తిగతంగా వాడుతున్న కారు కూడా అదే రేంజ్ రోవరే.
అట్లాంటి కార్లు ఇరవై రెండు కొన్నారంటే అందులో ఆర్థికంగా పరిస్థితి బాగాలేదని తెలుసు. ఇప్పటికే సెక్రటేరియట్ ఇవన్నీ కూడా బాగా విలాసవంతం కట్టారు కదండి. ఇదంతా ప్రజల సొమ్మే కదా. ఇప్పుడు ఈ ప్రాజెక్టుల మీద పెట్టిన డబ్బులు కూడా చాలా అనుమానాస్పదంగా పడినాయి. అయితే మనం ఎందుకు చెబుతున్నానంటే ఎంత గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత ప్రచారం కోసం ఫోటోల్ని ఎక్కడ పడితే అక్కడ దుర్వినియోగం చేయకూడదండి. వీళ్ళు ఉండేది ఐదేళ్లే, ఐదేళ్ల తర్వాత వీళ్ళు ఎవరనేది ఎవరికి తెలుసు? అట్లాంటి పనులు చేయటం అనేది ఇది చాలా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తమవుతుంది. చూడండి, ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఇట్లాంటివి చూస్తే ఒప్పుకోరు. ఇట్లాంటి దుర్వినియోగం చేస్తే తర్వాత ఈ ధార్మిక సంస్థలన్నీ కనుక రేపు వ్యతిరేక ప్రకటనలు ఇచ్చినాయి అనుకోండి, ముఖ్యమంత్రికి ఏమైనా విలువ ఉంటుందండి? లేనిపోయిన కలహాలు సృష్టించడం. మొన్న కనుక అక్కడ విజయనగరం జిల్లాలో రాముల వారి విగ్రహం పగలగొట్టడం, రథం తగలబెట్టడం, తర్వాత ఇక్కడ విజయవాడలో రథంలో ఉన్న సింహాలు అన్నీ ఎత్తుకుపోయారు కదా. ఒక హిందూ దేవాలయాల మీద ఒక ఒక పద్ధతి ప్రకారం ఒక ఇది ప్రకారం జరుగుతున్న దాడులు అనేది ఇప్పటికే ఒక ఫీలింగు వచ్చింది. హిందూ అది ఉంది కదండి, ప్ర పరిషత్ ఉంటుంది కదా, హిందూ ధార్మిక సంస్థ, వాళ్ళు ఇప్పటికే చేస్తున్నారు. ఏది ఇట్లాంటివన్నీ ఆలోచన ఒక వ్యూహం ప్రకారమే జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు ఇది కూడా ధర్మారెడ్డి గారు దానికి ఈవో కదండి, ఆయన మరి కేంద్ర సర్వీసుల్లో చేసిన ఉద్యోగి, ఎట్లా పెట్టనిస్తాడని చెప్పొద్దండి వాళ్ళకి, ఎవరిది పెడతానికి వీలు లేదని.
వాళ్ళ అనుమతి లేకుండా ఎలా పెడతారు? వాళ్ళ అనుమతి
అదే అన్నా, ఎవరో వెళ్ళి ప్రింట్ చేయించి రారు కదా, దేవస్థానం ప్రింట్ చేయించిన స్టేషనరీ అది. దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్ విచారణ చేయాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా వార్నింగ్ ఇస్తుందండి. ఇలాంటి ఏం లేదు సార్, వాళ్ళ విశ్వాసాలు దెబ్బతింటాయి, ప్రజల మత విశ్వాసాలతో ఆడుకోకూడదు.
అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రచార పిచ్చ అంటారు? మీరు అన్నట్టు కోడిగుడ్డు దగ్గర నుంచి అనేక వాటి మీద ఆయన తన బొమ్మలు వేసే ప్రయత్నం చేశాడు.
అదే అన్నా, ఏ ఇప్పుడు అధికారులు అత్యుత్సాహం చూపించినా కూడా ఇప్పుడు ఇవాళ కేసీఆర్ గారు ఎంత బదనామయ్యాడంటే ఇరవై రెండు రేంజ్ రోవర్స్ కొని ఎక్కడో దాచి వచ్చాడంటే ఏమన్నా వాల్యూ ఉంటుందని తెలంగాణలో ఇంకొకసారి కూడా జనం నమ్మరు. ఇట్లాంటి దొంగ పనులు ఎందుకు చేస్తున్నాడు కేసీఆర్ అనరా? తెచ్చిందేదో తెచ్చి బాజాబ్తా కొన్నావు ప్రజల డబ్బులతో, పెట్టు, గెస్ట్ హౌసులు లేవా ఇక్కడ, ప్రభుత్వ ప్రాంగణాలు ఎన్ని లేవండి, పెట్టచ్చు, తప్పే ఉంది. ప్రజల కోసం విమా విమానాలే కొంటున్నాయి కొన్ని గవర్నమెంట్లు, హెలికాప్టర్లు కొంటున్నాయి, ఎందుకు ఎమర్జెన్సీలో వాడటానికి? అట్లాగే తప్పే ఉంది, కొన్నది దాచుకున్నాడు అంటే ఆయనే గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అనిపిస్తుంది, నేను తప్పు చేశాననే భావన ఉండబట్టే కదా అది. కాబట్టి ఇటువంటి చేయటం ముఖ్యమంత్రులుగా ఉండి తగదండి. ఈ చిన్న చిన్న విషయాలు వీటితో వచ్చే ప్రచారమే ఉండాలని, పరిపాలన ద్వారా మంచి అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తే అది గుండెల్లో శాశ్వతంగా నిలబడుతుంది. తర్వాత ఇళ్ళకి వెళ్ళి స్టిక్కర్లు అతికిస్తే గడపలకి ఎవడో ఒకటి పీకేస్తాడు, మేకలు కూడా లాగి తింటున్నాయి.
చేస్తున్నాయి. ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించాలి కానీ ఇంటి మీద నేను వెళ్ళి నీకు స్టిక్కర్ అతికిస్తా, లేకపోతే నీ నడికొప్పు మీద నా పార్టీ జెండా పాతా అంటే అయ్యన్నాలు ఉంటే నువ్వు వెళ్ళి పెట్టగానే పీక్ అవతల పారేస్తారు అభిమానం లేకపోతే. అభిమానం ఉంటే వాళ్ళు మనసులో ఉంటే నీకు ఓటేస్తారు కదా. ఇలాంటి ప్రచారాలు చేసి ఇతరుల మనోభావాల్ని దెబ్బతీయటం అయితే ఖచ్చితంగా ఎవరైనా ఖండించాలండి, ఏ ముఖ్యమంత్రి చేసినా కూడా. అందుకే ఇప్పుడు వరకు ఏ ముఖ్యమంత్రి ఇట్లాంటి పని చేయలేదు కూడా.